సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర కార్యాలయం నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటం జరిగింది. కార్యాలయం ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరించి రాజ్యాంగం కల్పించిన హక్కులను జరుపుకునే కార్యక్రమాల్లో టీం సభ్యులందరి సమక్షంలో రాజ్యాంగం వల్ల మనకు స్వేచ్ఛగా జీవించడానికి ప్రాథమిక హక్కులు పొందినాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం కోసం ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసి దాని గురించి చర్చించడం జరిగింది. అనంతరం కొత్తగా జాయిన్ అయినటువంటి సభ్యులకు certificate of membership, appointment letter శాల్వాతో కప్పి అభినందించి వారికి అందజేయడం జరిగింది. సంతోషంగా అందరి ఆధ్వర్యంలో రాజ్యాంగం కల్పించిన హక్కులతో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటం జరిగింది.
జనవరి ఇరవై ఆరున మనం గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో జాతీయ జెండాను ఎగురవేస్తాం. ప్రతి భారతీయుడు ఈరోజు ఉత్సవాన్ని జరుపుకుంటారు. అలాగే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. కానీ అప్పుడు మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. కావున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం కోసం ఒక ముసాయిదా కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో మన దేశ రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది. మన రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈ రాజ్యాంగం వలన మనకు స్వేచ్ఛగా జీవించడానికి ప్రాథమిక హక్కులు వచ్చాయి. మన దేశ స్వాతంత్ర పోరాట ధీరుల ప్రాణ త్యాగాల కారణంగానే మనం ఇప్పుడు ధైర్యంగా స్వేచ్ఛగా మన హక్కులతో బతుకుతున్నాం. అందుకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చెరుకు రమేష్ గారు, రాష్ట్ర ఉమెన్ సెల్ ఉమెన్ సెల్ అధ్యక్షురాలు ముత్తు గీతాంజలి గారు, రాష్ట్ర లీగల్ అడ్వైజర్ కన్నోజీ రేఖ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గాడిపల్లి పరమేశ్వర్ గారు, లీగల్ సెక్రటరీ సుజాత గారు, సెక్రటరీ డిపార్ట్మెంట్స్ కట్ట అనుష గారు, పిల్ల ప్రియ గారు, దిక్కొండ కవిత గారు, బైరగోని విజయ్ గారు, జైస్వాల్ మాధవి గారు, మైలారం పద్మావతి గారు, దొండ నాగేశ్వరరావు గారు, వర్లకొండ రాజు గారు, జాజుల నరసింహారావు గారు, అజ్మీర కృపాకర్ నాయక్ గారు, రౌత్ అశోక్ గారు, ఇల్లందుల ప్రభాకర్ గారు, రంగ శ్రీనివాస్ గౌడ్ గారు, ఎండి మహమ్మద్ అబ్బాస్ బేగ్ గారు, మహమ్మద్ అక్బర్ ఖాన్ గారు, గడ్డం చరణ్ భిక్షపతి గారు, అలాగే అడ్లూరి శ్రీనివాస్ చారి గారు, జమా జమాల్పూర్ వేణుగోపాల్ గారు, గౌలికర్ శ్రీనివాస్ గారు, మాయకోటి శ్రీనివాస్ గారు, బాదుల సాయి తేజ గారు, జిల్లా లీగల్ అడ్వైజర్ శ్రావణ్ గారు, తురికి చంద్రమోహన్ చారి, మేడ్చల్ జిల్లా మీడియా ఇన్ఛార్జ్ మన్నెల్లి వేణుగోపాలాచారి గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు చెంచాల సంతోష్, బదనాపురం నర్సయ్య గారు, తాడిపల్లి యా తాళ్ళపల్లి యాదగిరి గారు, అలాగే తొలుచుక్క కిరణ్ గారు, ప్రముఖులు, మీడియా మిత్రులు, కాలనీవాసులు కలిసి తెలంగాణ రాష్ట్ర కార్యాలయం నందు ఘనంగా గణతంత్ర వేడుకలు నిర్వహించడం జరిగినది. ఇందుకు ప్రత్యేకంగా కార్యక్రమం నిర్వహించిన ప్రతి వచ్చినటువంటి ప్రతి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్. జై హింద్.